హరహర మహాదేవ శంభో శంకర్ అని ఒకసారి అందరము గట్టిగా అందాం. నిజంగా చెప్తున్నా దోస్తులు, శివునాజ్ఞ లేనిది చిన్న చీమైనా కుట్టదంటారు. అందుకేనేమో నేను ఇన్ని రోజుల నుంచి ఎక్కడెక్కడనో వంటలు చేసుకుంటా వచ్చినా గానీ మా ఊరు నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న దిలార్పూర్లా ఇప్పటి వరకు ఒక్క వంట కూడా చేయలేను నేను. అదే ఊర్లో మస్తు ఫేమస్ అయిన శివుని గుడికాడ అయితే ఇయ్యాల వంటలు చేసినందుకు పోయినా. సాక్షాత్తు ఆ శివుడే ఇయ్యాల అలా ఊరోళ్ళకైతే నా వంటలు పరిచయం చేసిండని నేనైతే మస్తు నమ్ముతున్నా. ఇక వంటలైతే ఒక క్వింటల్ అంతా బగారన్నము, అట్లనే ఒక 20 కిలోల తెల్లన్నము, ఒక 20 కిలోల పులిహోరన్నము, ఆలుగడ్డ, వంకాయల టమాటా కూర, అట్లనే మునిక్కాయలు, సొరకాయలు వేసి అయితే పప్పు చేసినాం. పొద్దున్న దాకా ఒక పొద్దు ఉండేటోళ్ళకు కూడా బెల్లంతోటి పాయసం చేసినాం. ఇక ఈ దిలార్పూర్ రాయసుని కాడ అయితే ప్రతి సంవత్సరము శివరాత్రికి అట్లనే కార్తీక పున్నంకైతే ఊరోళ్ళందరూ అట్లనే ఆలయ కమిటీ వాళ్ళు అయితే కలిసి పెద్ద ఎత్తున అన్నదానం కూడా పెడతారు. ఈసారి అయితే వంటలకు మనకు అవకాశం ఇచ్చిన పెద్ద మనుషులకు అట్లనే ఆ శివయ్యకైతే పేరు పేరున దండాలు పెట్టుకుందాం. అన్ని మంచిగా అయినాయట కానీ అన్నమే అటు ఇటు అయిందన్నారు.